అండ్ నా పేరు గీతాకృష్ణ, మీ అందరికీ తెలుసు, director, producer, ad film maker, YouTuber. So Madhavarayudupalem Kadiyam మండలంలో ఉన్న మాధవరాయుడుపాలెం మా ఊరు. మా ఊరు ప్రెసిడెంట్ మా కజిన్ బ్రదరు అన్నందేల చంటి, అన్నందేల గిబిర వెంకట సత్యనారాయణ అంటారు. అతను చేసే అన్యాయాల్లో ఒక అన్యాయం మాకు కూడా జరిగింది. అదేంటంటే మా నాన్నగారు టెంపుల్కి ఇస్తాన్న ల్యాండ్, కొంచెం ల్యాండ్, ఆ ల్యాండ్ని ఇంకా ఇవ్వలేదు, ఇచ్చినట్టు నిర్ధారణ లేదు, అయినా ఇస్తాను ఇస్తాను అన్నారు కాబట్టి మేము కూడా ఇవ్వాలనే ఉద్దేశంలో ఉన్నాం. దాన్ని ఇతను దాన్ని బాధ పెట్టాలని అతని మీద పోలీసు కేసు పెట్టాం. మా ఇంటికాడ స్థలం కొలుస్తుంటే అక్కడికి వచ్చి ఒక ఆర్కిటెక్ట్ని కొడితే కొట్టాడు అన్నాడు, కొట్టిన కొట్టలేదు అన్నాడు. మా ఊరోళ్ళు కొట్టాడు అంటారు. నేను ఈ పక్క తిరిగి ఉన్నాను కారు కారు దగ్గర. సో ఏం జరిగినా మొత్తానికి అంటే పోలీసుకి రిపోర్ట్ ఇచ్చి ఒక పాఠం నేర్పాను. ఆ కక్ష పెట్టుకుని ఇప్పుడు ఇస్తానన్న ఈ పది సెంట్లు పది సెంట్లని ఎవడో ఒప్పుకోలేదు. అది మా నాన్నగారు టెంపుల్కి ఇస్తాన్నారు ఒక కొంచెం చిన్న బిట్టు, అది మేము అక్కడ వదిలేసాం. దాన్ని ఇప్పుడు ఒక కొంతసేపు కమ్యూనిటీ హాల్ అంటాడు. ఏదో విధంగా లోపలికి వచ్చి మా లారీ లోపలికి వెళ్ళకుండా చేయడానికి అక్కడ నర్సరీ వ్యవహ వ్యవసాయాన్ని ఇబ్బంది కలిగిస్తున్నాడు. నర్సరీ వ్యవహార వ్యవసాయాన్ని, నర్సరీ అది మా నాన్నగారు మేము పెట్టుకున్న నర్సరీ, ఆ నర్సరీని ఇబ్బంది కలిగిస్తాడు అన్నమాట. ట్రాన్స్పోర్ట్ లేకుండా వేరే దారులు కూడా మూసేస్తానని చేసుకునే వాడిని భయపెడతాడు గౌడ అతన్ని. వాడు గోల, అతను మంచి రైతు, పెద్ద రైతు అతను. వీడు నన్ను నన్ను బాధపెడుతున్నాడండి అని చెప్పేసి అతను ప్రతిరోజు ఫోన్, వీడు వాడిని ఫోన్ చేస్తాడు. ఇంకోటి అప్పుడు వీడికి ఏదో పాఠం చెప్పాలని ఇప్పుడు ఆర్డీఓ గారు ఏం జరగదు, అది అన్ని రోడ్లు వాడుకోవచ్చు, నిన్నే అన్నీ చెయ్యొచ్చు, ఒకవేళ మీరు అక్కడ గేటు పెట్టుకోవాలన్నా పెట్టుకుంటే ప్రశాంత్ గారు అన్నారు నేను పోలీసులను పంపిస్తానని ఇక్కడ ఎంఆర్ఓ గారు కూడా చెప్పారు. ఈలోగా వీడు తెలివి మీరిపోయి కడియం అతని మీద కూడా యాక్షన్ తీసుకుంటాను. కొత్తగా వచ్చిన కడియం సిఐకి డబ్బులు ఇచ్చేసి నాకు సెక్యూరిటీ పంపమంటే అంతకుముందు నలుగురు ఐదు వచ్చారు, మన ఎవడో పక్క కూడా వచ్చాడు. అది చూసి నా నవ్వలేసి వచ్చాం మేము, నీకు నీకు మేము రక్షణ, నువ్వు మాకు రక్షణ అని వెళ్ళిపోండి అని వెళ్ళిపోండి బాబు అన్నాం అనమాట.
సార్, మీకు లైఫ్ సార్ మీకు లైఫ్ థ్రెట్ ఉందా మీకు?
నాకు నాకు నవ్వు ఆగలేదు యాక్చువల్గా. లైఫ్ థ్రెట్ అనేది అలా నేను ఇలా చెప్పకూ అలాగ అనకూడదు, కానీ but I'm celebrity I'm celebrity I have oppositions.
అలా సెక్యూరిటీ
నేను ఇప్పుడు హోటల్ నుంచి రావడానికి రానని చెప్పాను, అడగండి లింక్ లింకన్ గారిని, నేను రానని చెప్పాను. నాకు రెండు మూడు ఫోన్లు వచ్చినాయి
అంటే మీకు ఎప్పటి నుంచి సెక్యూరిటీ పొందుతారు? ఈ గొడవ తర్వాత
ఎప్పటి నుంచో ఎప్పటి నుంచో ఉంది. నేను ఎక్కడికి వెళ్ళినా అడుగుతాను అన్నమాట. ఎందుకు తర్వాత అంత్యనిష్ఠూరం కంటే ఆది నిష్ఠూరం బెటర్నే ఒకడు ఉన్నాడు అనుకోండి, ఆడు ఉన్నా కూడా నన్ను ఎవడం గణించి కాల్తే వాడు ఏం చేయలేడు.
అంటే మీకు ఉంది life threat.
I'm fire brand, Indian fire brand.
ఎందుకంటే
Life threat ఉందని అని
అంటే మీ మీద ఎవరైనా ఫైర్ చేస్తారు,
చేస్తే చేయొచ్చు.
ఫైర్ బ్రాండ్
ఫైర్ బ్రాండ్ కాబట్టి అక్కడ ఎవడ ఎవడెవడు కొంచెం మాట్లాడి ఉంటాం కదండి మనం, అందరి దగ్గర మనసు విప్పి మాట్లాడతాను. అంచేత ఇదే ఇప్పుడు యథార్థవాది లోక విరోధి కదా. యథార్థం చెప్పమని యుఎస్లోంచి అక్కడి నుంచి అలా నాకు ప్రపంచం అంతా ఫ్యాన్స్ ఉన్నారు. బట్
సార్. అంటే ఈ సైటే కాదు.
సార్, ఈ సైటే కాకుండా మీకు
ఏ ఈయన మళ్ళీ ఈయన వచ్చేమో పాయింట్ మాట్లాడమంటాడు, మీరు ఇంకోటి అడుగుతున్నారు. And also YouTuber fire brand అని ఒకటి ఉంది, ఒక ఢిల్లీ నుంచి టెలికాస్ట్ అయ్యేది, వెబ్కాస్ట్ అయ్యేది Indian fire brand, Indian fire brand అని ఒకటి, ఫైర్ బ్రాండ్, ఈ రెండు ఛానల్స్ నావే అనమాట. నేను మిగతా ఛానల్స్ కూడా ఇంటర్వ్యూస్ తరచుగా ఇస్తూ ఉంటాను, మీరు చూసే ఉంటారు అవన్నీ. సో ఇప్పుడు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి గల మెయిన్ కారణం ఏంటంటే, మాది యాక్చువల్గా మాధవరాయుడుపాలెం అనమాట, మాధవరాయుడు కడియం మండలం. అక్కడ అనందేవుల వీర వెంకట సత్యనారాయణ అనేది మా కజినే, మా పెద్దనాన్నగారు అబ్బాయే. అతను కొంచెం చాలా చాలా బ్యాడ్గా ఒక పది పదిహేను సంవత్సరాల నుంచి చాలా అరాచకాలు ఎక్కువైపోయి, నన్ను వెళ్ళినప్పుడల్లా, అక్కడికి వెళ్ళినప్పుడల్లా మా పొలం చూసుకుంటా వెళ్ళినప్పుడల్లా అతని మీద కంప్లైంట్ చేస్తూనే ఉన్నారు. యాక్చువల్గా నాకు నాకు ఎయిర్పోర్ట్ నుంచి దిగిన వెంటనే ఎవరైనా కలిస్తే, మీరు ప్రపంచంలో ఉన్న అందరు అందరి గురించి చేస్తున్నారు వీడియోలు, అతని గురించి ఎందుకు చేయట్లేదు అని అడుగుతారు అనమాట. చంటి అతని పేరు యాక్చువల్గాను. సో చేస్తాను, ఇప్పుడు మంచి సమయం వచ్చింది కాబట్టి అని ప్రతిరోజు మా ఊరు వాళ్ళే లేపుతారు, అక్కడ ఎలా చేశాడు, ఇక్కడ ఎలా చేశాడు, ఇక్కడ అన్యాయం చేశాడు, ఒక మోనార్క్ లాగా ప్రవర్తించి ఒక దుర్మార్గపు పరిపాలన అందిస్తూ వీళ్ళకి బ్యాడ్ నేమ్ తెస్తున్నాడు. ఎంపీ పురంధేశ్వరి గారు, బుచ్చి చౌదరి గారు వాళ్ళు తీసుకెళ్ళి పంచాయతీ స్థలం కాని స్థలంలో మా నాన్నగారు ఏదైతే ఇస్తానారో గుడికి, అది పంచాయతీ కాదు ఇస్తానన్నారు అంతే, అందులో గెలిపి నా మీద కోపంతో అక్కడ కొబ్బరికాయ కొట్టించాడు. నేను ఆవిడతో మాట్లాడాను, అది యాక్చువల్గా మీ మీదేం తెలియదు, నాదేం తెలియదేమో బహుశా వాడికి. సో ఇలాగ వాళ్ళకి వాళ్ళని వాడుకున్నాడు అనమాట, ఈ ఎంపీల్ని వాళ్ళని వాడుకుని అక్కడ ఉన్న రకరకాల అరాచకాలు బట్టి చిన్న చిన్న వైశ్యాస్ ఇల్లు కొనేసి వాళ్ళ నుంచి అక్కడ ఊరి నుంచి బయటికి కట్టేసి, ఇలా ఒకటి కాదు చాలా చాలా ఉన్నాయి. నేను యాక్చువల్గా నైన్ థర్టీకి మా అక్కడ ఒక వీడియో అప్లోడ్ అవుద్ది మా ఫైర్ బ్రాండ్, ఇండియన్ ఫైర్ బ్రాండ్లో, అది మీ అందరికీ ఫార్వర్డ్ చేస్తాను వెళ్ళిపోయేటప్పుడు. అందులో ఇంకా ఎక్కువ విషయాలు ఉంటాయి, అది ఫార్టీ మినిట్స్ ఉంటుంది అనమాట. ఏ మా ఊర్లో ఇతను చేసే అరాచకాల గురించి నాకు అందిన వార్తల ప్రకారంగా కొన్ని కొన్ని చేయగలిగాను. అందులో అందులో మీకు కొన్ని కొన్ని ఇన్ఫర్మేషన్ వస్తుంది, అది పక్కాగా తీస్తుంది. కాబట్టి ఇక్కడ ఏంటంటే ఇప్పుడు ఇది అన్నందేవులు వీర వెంకట సత్యనారాయణ అనే అతను ప్రెసిడెంట్గా గత twenty years twenty five years చేస్తానని చెప్పేసి అతనికి ఒక గర్వం, రకరకాల ఫైనాన్స్ కంపెనీలకి ఎలాగంటే నాకు అనుమానం ఏంటంటే ఇతను చలంశెట్టి సునీల్ అని వైఎస్ఆర్సీపీ నిలబడ్డాడు కదా, అతని డబ్బు గ్రీన్ కోలో ఉన్న డబ్బు, ట్యాక్స్ కట్టని డబ్బులు ఈ పక్కన దెబ్బతిన్న ఈ వీళ్ళు ఉంటారు కదా టెర్సరీస్ కడియపులంక అటు సైడ్ వాళ్ళకి మార్ట్గేజ్ రిజిస్ట్రేషన్ ఇస్తున్నాడు. దొరికాడంటే వాళ్ళు దెబ్బ అయిపోతారు, గ్రీన్కు బ్యాడ్ అయిపోతుంది వాళ్ళ డబ్బు అని తెలిస్తే. సో ఇతని డబ్బు అతని డబ్బు కలిసి ఇస్తున్నాడు, అది అది మనకి సంబంధం లేదనుకోండి. బట్ ఊర్లో ఊర్లో వాడికి ఏమైనా ఎదురొస్తే, ఇప్పటివరకు నాతో రాలేదు, ఊర్లో ఎవరితో ఎదురు ఎదురు తిరిగితే వాళ్ళని బ్యాట్ చేస్తున్నాడు, బ్యాట్ చేసి ఇటు ఊర్లోంచి పంపించేయడం ఇటువంటివి చేస్తున్నాడు అనమాట. ఆ దయచేసి మీరు ఆ వీడియో కూడా చూడండి. ఈ మెయిన్ కంప్లైంట్ ఏంటంటే, నేను పవన్ కళ్యాణ్ గారికి చెప్పాను. పవన్ కళ్యాణ్ ఆయన ఉప ముఖ్యమంత్రి అయ్యారు కాబట్టి నేను గారు అని అనాలి, లేకపోతే నాకు శిష్యుడు తమ్ముడి కింద లెక్క నా దగ్గరికి వచ్చేవాడు. ఆయన ఒక నలభై సంవత్సరాల క్రితం చిరంజీవి గారు పంపిస్తే అతను నేను దర్శకుడిగా ఉంటానా, పనికొస్తానా, యాక్టర్గా పనికొస్తానా అనే దాని గురించి సంకీర్తన తర్వాత నా దగ్గరికి వచ్చేవాడు అనమాట, కోకిలా సినిమా టైంలో. ఇది చాలా వీడియోలు చెప్పిన విషయాన్ని యాక్చువల్గా మీకు కూడా చెప్తాను, మన ఊరు కాబట్టి. సో పవన్ కళ్యాణ్ గారికి ఆయన యొక్క సెక్రటరీ మధుసూదన్ రావు గారికి ఇస్తే, తర్వాత ఇక్కడ ఆర్డీఓ కృష్ణనాయక్ గారికి, ప్రశాంతి జిల్లా కలెక్టర్ గారికి, అంతకుముందు మాధవీ లత గారికి, వీళ్ళందరికీ కూడా ఈ విషయాలు చెప్పాను, చెప్పుకుంటూ వస్తాను. ఇప్పుడు పీక్ వచ్చేసింది. పీక్ వచ్చేసి మా నాన్నగారు యాక్చువల్గా ఆర్ఎస్ఎస్ కోసం అనేది ఒక గుడి కట్టించాలని చెప్పేసి కొంత సెలవు ఇచ్చారు మా పొలంలోనే. అది ఇచ్చినట్టు ఇంకా రిజిస్ట్రేషన్ అవ్వలేదు. మేము రిజిస్ట్రేషన్ చేయాలి, ఎవరికి, మన పంచాయతీకి చేయాలి. చేయకుండానే వీడు అక్కడ చెట్టు బలిజీలు అంటే గౌడాస్ అంటారు కదా, వాళ్ళ వాళ్ళ పేరులో ఉంటుంది అనమాట అది. వాళ్ళ వాళ్ళని సహకారం తీసుకుని ఈ పురంధేశ్వరి గారిని అక్కడ రమ్మని ఆవిడకి ఏదో కొబ్బరికాయ కొట్టించారు మొన్న. అది నేను ఆవిడ మేడం అన్నాను, ఆవిడ అని మీరు వెళ్ళిన తర్వాత ఇది పంచాయతీదా కాదా అని మీరు వెరిఫై చేసుకోవాలి. మినిస్టర్స్, ఎమ్మెల్యేస్ కూడా బుచ్చి చౌదరి కూడా ఉన్నారు యాక్చువల్గా. అది నాకు తెలిసి చాలామంది మీరు ఫ్రెండ్స్ ఎవరు నాకు పంపించారు. నేను వెంటనే ఆర్డీఓ గారు చెప్తే అసలు పంచాయతీ ప్రూవ్ చేసుకోవాలి అది వాళ్ళదని. ఒకవేళ మీ నాన్నగారు ఇచ్చినా కూడా ఇది మా పంచాయతీ అనేది ప్రూవ్ చేసుకుంటే అప్పుడు వాళ్ళు చేసుకోవచ్చు, కానీ మీకు చెప్పకుండా ఎలా చేస్తారు? ఇప్పుడు సర్వే పెడతారు, ఈ సర్వే పెడుతున్నారు. ఆవిడ అన్నారు మాధవీలత ఉంది. మాధవీలత గారు అయితే ఇక్కడ జరిగే అన్యాయాల గురించి చాలా చెప్పారు. ఒకసారి ఇంటికి ఇన్వైట్ చేస్తే వెళ్ళాను అనమాట. ఆవిడ తర్వాత ప్రశాంత్ గారు ఈవిడే కూడా పోలీస్ ప్రొటెక్షన్ ఎప్పుడైనా కావాలంటే ఇస్తూ ఉంటారు అక్కడికి వెళ్ళినప్పుడు అనమాట. నేను కొంచెం మేము కొంచెం ఎమోషనల్గా మాట్లాడతానేమో చెప్పేసి
వచ్చే చోట దృష్టి తీసుకెళ్లారా ఈ విషయాన్ని?
తీసుకెళ్ళలేదు. నాకు బుచ్చయ్య చౌదరి గారు మీరందరూ పుట్టలేదు, అప్పుడు పరిచయం చేశారు మేడూరు సత్యనారాయణ గారు అని. ఇక్కడ ఎవరైనా పెద్దవాళ్ళు ఉంటే తెలుసు, హోటల్ మేడూరి అని ఉండేది. ఆయన తీసుకెళ్ళారు నేను, నాకు పంతొమ్మిది ఏళ్ళ వయసులో ఉన్నప్పుడు ఏదో చిన్న ఇష్యూ వస్తే. అప్పుడు ఈయన ఇంకా బాగా యంగ్ బుచ్చయ్య చౌదరి గారు. దాని తర్వాత మనం ఎప్పుడు కలవలేదు నేను. కాకపోతే వీడియోస్ బుచ్చయ్య చౌదరి గారి గురించి కూడా మాట్లాడాను. ఇది దుర్గేష్కి రావాల్సిన సీటు ఆయనకు వచ్చిందని. అంటే నేను అన్ని మాట్లాడుతాను కాబట్టి నా ఛానల్స్లోను దుర్గేష్ ఆల్రెడీ పబ్లిసిటీ చేసుకున్నాడు, హోర్డింగ్స్ అయిపెట్టి. దాని తర్వాత ఏదైనా కాదుకూడదంటే లోకేష్కి ఇష్టం ఉన్నా లేకపోయినా చంద్రబాబు నాయుడు గారికి ఇచ్చారు సీటు. ఈ విషయం వరకు అడిగితే చెప్తాను. నాకు పాలిటిక్స్, ఇండియన్ పాలిటిక్స్ తెలుసు, మన స్టేట్ పాలిటిక్స్ తెలుసు, ఇంటర్నేషనల్ పాలిటిక్స్ తెలుసు. ప్రపంచంలో ఏ సబ్జెక్ట్ గురించి అరగ అనర్గళంగా మాట్లాడగలను. అంటే నాలెడ్జ్ is power.
ఇప్పుడు స్థలం ఎంత సార్? ఎస్టేట్ ఎంత లోపల?
స్థలం ఎంత ఏంటి?
సర్వే సర్వే నెంబరు, స్థలం ఎక్స్టెండ్.
అది మన ఊర్లో అతను పన్నెండు సెంటులు మా నాన్నగారు ఇచ్చారని మొన్నటి వరకు చెప్పారు. మీకు స్క్రీన్ పై చెప్తున్నాను. ఆడు ఎలా నిర్ధారణ చేస్తున్నాడంటే, ఇదే వివాదం అక్కడ మా ఆనంద సూరయ్య గారు అనేది మా ఫా గ్రాండ్ ఫాదర్ మాకు ఇల్లు ఇచ్చిన దాంట్లో మా గ్రాండ్ బ్రదర్ అదే సన్న సదరు చచ్చిపోవడంతో వీడు కొంచెం కొంచెం ఇచ్చేసి ఆ ఇల్లు అంతా జాగ్రత్తగా చేసుకున్నాడు. ఓకే, దానికి పక్కన నార్త్ ఈస్ట్ మా నాన్నగారికి ఇచ్చింది, అంటే మా తాతయ్య గారి ఒరిజినల్ ప్రాపర్టీ అది. నేను అది ఇప్పేసి గెస్ట్ హౌస్ కానీ లేకపోతే మా మదర్ మీరు కట్టకపోతే ఒక కళ్యాణ మండపం కట్టి మా ఊర్లోది గుడి పక్కన కట్టి ప్రజలకు ఇచ్చేయడం ఉంది. ఓకేనా? వీడు అందులో దాని వెనకాల మేము కొనకూడదు, ఆ పక్కన దక్షిణ పక్క వెళ్ళకూడదు అని కొనకూడదు అని కొనలేదు. వీడు అది కొని వీడు కారులో అవి పెట్టుకుంటూ నా దాంట్లో పదిహేడు అడుగులు ఎదరకు వచ్చాడు. ఇందులో ఇంకో విషయం ఏంటంటే, మోస్ట్ క్రిమినల్ ఫెలో ఒక వన్నం శ్రీని అని రైటర్ అడు, కడియలు కడియలో ఉంటాడు. నేను నేను వీడియో పంపిస్తున్నాను మీకు అందరికీ, అందులో చూడండి. ఆడు ఒకడు ఇంకొక శ్రీను ఉన్నాడు, వీడి ఫ్రెండ్ అన్నం తెలిసిన ఆడు మా కజినే. ఆడు పెద్ద ఆడు బ్యాంక్ ప్యూను, ఎక్సైజ్ లో ఎలా సంపాదించి సంపాదించే కోట్లు సంపాదించి సంపాదించుకున్నందుకు బాధపడలేదు. How did earn but disproportionate properties for C Ms అంటున్నారు, మినిస్టర్స్ అంటున్నారు. వీళ్ళకి వీళ్ళకి జనతాడికి పెద్ద క్రిమినల్ ఆడు శ్రీను, ఈడు శ్రీనే.
అలాగే సార్, ఇప్పుడు మీరు మాధవ్ గారిని సంప్రదించారు, ప్రశాంత్ గారిని సంప్రదించారు, అంటే మీకు న్యాయం జరగకపోతే కోర్టులు కూడా వెళ్ళేటప్పుడు మీరు
వెళ్ళలేదు. మేము ఇస్తానన్నాం కదండి, ఇది ల్యాండ్ ఇవ్వనా అంటే కదా కోర్టుకు వెళ్ళాలి. గుడికి ఇస్తానన్న వీడు గుడికి కాదు, ఒకసారి కమ్యూనిటీ హాల్ అంటాడు. ఒకసారి వచ్చి అసలు మేము ఇచ్చిన దానికి వాడు అతను ఇచ్చేయడం ఏంటి మాకు?
అంటే మిమ్మల్ని సంప్రదించకుండా ఆయన ఇవ్వడం వల్ల ఇప్పుడు మీరు మధ్యలో వచ్చారు, అంతేనా?
ఆహా, సంప్రదించకుండా ఇవ్వటం ఒకటి, ఎందుకని అడగండి. అక్కడ పదిహేడు అడుగులు వచ్చాడని చెప్పేసి ఎక్కడ మా ఇంటి దగ్గర ఒక ఆర్కిటెక్ట్ అరగపర్తి నుంచి ఒక ఆర్కిటెక్ట్ పట్టుకెళ్తే నేను ఈ పక్క తిరుగున్నాను, ఊరంతా చూసారట. కొలుచుంటే నా మీద కోపం చూడు, అటు కొట్ట కొట్టాడే అంటున్నారు ఊర్లను. నేను కొట్టలేదురా, నువ్వు చూడలేదని నన్ను అంటున్నాడు. నేను వాడు కొట్టాడని చెప్పేసి ఎస్పీకి ఫోన్ చేసి ఈయన లోపల వేసి నిర్ధారణ చేసుకుని పన్నెండు సెంట్లు పన్నెండు సెంట్లు ఒక సెంటు తక్కువైందని మా లారీ వెళ్ళకుండా మిగతా దర్శనం అంతా మాదే, లోపలికి వెళ్ళకుండా అబ్జెక్ట్ చేస్తాను, చేసుకునేవాడు బాధపడతాడు. దానికి వేరే రెండు రోడ్లు నేను ఎంత నిన్న ఎక్స్ప్లెయిన్ చేసిన ఆర్డీఓ ఆయన ఎవడో అలా చేయడం కానీ ఆ అన్ని రోడ్లు వాడుకోవచ్చు. కాకపోతే మరీ బెల్ట్ అంటే
సో దీని మీద మీకు నేతలను ఏమైనా కలుస్తారా? స్థానిక నేతలను ఏమైనా కలిసి విషయం చెప్తారా?
ఎవరికండి
ఇది మీకు జరిగిన అన్యాయం మీద ఎవరైనా కలవబోతున్నారు, ఎవరైనా కలిసారు ఇప్పుడు దాకా?
ప్రశాంత్ గారిని కలిశాను, ఆర్డీఓ గారు నిన్నే.
కాదు, రాజకీయ నాయకులు.
నేను రాజకీయ వాళ్ళు కలనండి, I'm వెరీ సారీ.
పోనీ గ్రామంలో మీ వాళ్ళందరూ వచ్చే సందర్భంలో
రాజకీయ నాయకుడిని ఎవరిని కలను నేను నేను ఆఫీసుల్లో చేసుకుంటాను, అవసరం మోడీ ఆఫీస్కి వెళ్తాను. రాజకీయ నాయకులు ఎప్పుడు కలుస్తాను, వాళ్ళు వాడుకున్నాడు ఇతను. నేను పురంధేశ్వరి గారు మాట్లాడాను, కలిసారు అని అడిగారు కదా, నాకు అందరూ పరిచయమే. ఆ ఫోన్లో ఫోన్ మాట ఫోన్ ఎత్తారు. ఇలాగ మీరు మా ఊరు వెళ్ళారంటే చాలా సంతోషం అండి. తర్వాత మనం మనసు కోసం వెళ్ళారు అని సంగతి వెళ్ళి వచ్చిందో తెలిసింది నాకు. మన మన పొలంలో ఇస్తాన్న పది సెంట్లు పదకొండు సెంట్లు ఉంది కదా, దాంట్లో కొబ్బరికాయ కొట్టే కొట్టినట్టు మా ఊరోళ్ళు చెప్పారు నాకు.
నేను అందరితో టచ్ ఉన్నాను కాబట్టి నేను వాళ్ళతో చేయించుకుంటే ఇన్ఫ్లుయెన్స్ చేసేది అనుకుంటారు కాబట్టి ఆఫీసర్స్తో చెప్తాను ఎప్పుడు నేను.
కాదు సార్, ఇప్పుడు మీ నాన్నగారు ఎక్కడ ప్రయత్నం ఇచ్చారో
మరి మొన్న మీరు మొన్న స్పాట్కి వెళ్ళారు కదండి మీరు మొన్న మీరు స్పాట్కి వెళ్ళినప్పుడు మరి ఆ గ్రామ పెద్దలు కానీ మీకు అక్కడ వివాదం పరిష్కారం కాలేదా?
ఇంకెవరు పెద్దలు? మేమే పెద్దలు. ఎందుకు పెద్దలు ఏంటి?
అవును, మరి మీ వారు మీ బ్రదర్స్ అందరూ అంటూ ఉంటారు.
ఇంక ఎవరికైనా పెద్దలు ఉంటే పోయి చెప్పుకోవచ్చు. అక్కడ వీడికి అపోజిషన్ వాళ్ళు మా బంధువులు, ఈడోనే పెద్ద, మీ ఇద్దరే బతుకుతాం.
కాదు సార్, ఇప్పుడు మీ నాన్నగారు సార్, మీ నాన్నగారు సర్టిఫికెట్ ఇంత ఇంత ఇచ్చారు, తమ ఇంత
అదే అదే ఆర్డీ గారు అంటే ఆర్డీఓ గారు లేవు
ఏదో మా మాట నోరు మాట ఎక్కువ
నోటి మాటతో అని మా యొక్క మా యొక్క నిజాయితీ చూడండి. నోటి మాటతో అన్నారని నాన్నగారు నాన్నగారు ఏమండి నోటి మాటతో అన్న అన్నందుకు మా ఫాదర్ ఇస్తానన్నందుకు గుడికి డబ్బులు కూడా ఇస్తానన్నా మా బ్రదర్స్. అక్కడ
అంటే మీరు చెప్పేది మీ నాన్నగారు గుడికి డెవలప్ చేసిన స్థలంలో వాళ్ళకి అప్లై చేశారు అంటున్నారు మీరు.
ఒక విధంగా చెప్పాలి, మీ భాషలో చెప్పాలంటే కబ్జా చేశాడు, పంచాయతీని గూండాలుగా ఉపయోగించుకుని దాన్ని వేరే వాడికి ఎంత సరదాగా ఉంటే మా మేనత్త గారు మాకు ఇవ్వలేదు కానీ అందరూ అందరికి ఇచ్చారు పదిహేను కోట్లు ఇరవై ఐదు కోట్లు ఇది ల్యాండ్. మేము తీసుకోలేదు. మా మేదరీస్వామి రంగడి జమీందారు కూతురు మా ఫాదర్కి ఉంది. మేము తర్వాత బ్రహ్మాండంగా చదివించారు మాకు. మరి we don't go for others. వీళ్ళందరికీ ఇచ్చింది ఆవిడ కడియపులంక ఈలి పాపారావు గారి భార్య, మా నాన్నగారికి ఉన్న ఒకే ఒక్క సిస్టర్ కడియపులంకలో. ఓకేనా? తర్వాత అవన్నీ మీకు చాలా క్లియర్గా వీడియోలో ఉంటుంది. మీ వీడియో పంపిస్తాను, ఓపికగా ఒకసారి వీడియో చూడండి.
మీకే అన్యాయం జరుగుతుందా సార్? చంటి అన్నారు కదా, ఆనంద్ చంటి గారు గ్రామాల్లో కూడా ఏమైనా కబ్జాలు చేస్తారు ఇంకా ఇందాక అన్నారు కదా,
ఒకరు కాదండి, రో రోజు నాకు ఫోన్ చేస్తూ ఉంటారు. ఈ విషయం గురించి కాదు, నేను ఈ ప్రెస్ మీట్ ఈ ఒక్క విషయం గురించే కాదండి. ఇప్పుడు పురంధేశ్వరి గారు తీసుకెళ్లారు. ఇప్పుడు నేను నేను పరోక్షంగా నా బ్యాడ్గా మాట్లాడాను అనుకోండి, తప్పవుద్దు కదా. ఆవిడ నా ఎంపీ, నాకు చాలా నేను ఫోన్ చేసామంటే ఇస్తారు ఆవిడ. ఆవిడతో చెప్పాను,
ఇది కాదు సార్, వేరే దగ్గర ఏమైనా కబ్జాలు, గౌడకు సంబంధించిన ఫ్యామిలీ ఇల్లు కబ్జా కొనేసారు అన్నారు కదా, అలాంటి
గౌడాస్ కదండి, వైశ్యాస్ ఉంటారు కదా పాపం వాళ్ళు. మా ఊర్లో అంతా కాపులు, ఈ పక్కన గౌడాస్, ఓ పక్కన హరిజనులు. చాలా విచిత్రమైన ఊరు అది.
అన్ని కబ్జాలు అవుతున్నాయి ఇప్పుడు దౌర్జన్యంగా
ఎన్ని కబ్జాలు అయినా మీరు వెళ్ళారు అక్కడికి. అవన్నీ నేనేం చెప్తాను, నేను అనేది
మీ దగ్గర ఏమైనా
అది కదండి, మామూలు భూమి ఎవరినైనా పోతే పట్టించుకోరు. మీలా లెజెండ్ పర్సన్ వచ్చి నా భూమి గురించి ఇవ్వాలంటే ఇష్యూ.
వైశ్యాస్ కొంతమంది పాపం డబ్బులు డెబ్బై అయిపోయిన వాళ్ళకి ఓ లక్షకి యాభై వేలు కొనేయడం అని బయటకు పంపించేయటం. ఏం చేసుకుంటే అది ఏమన్నా హైదరాబాద్ అది దుటాస్ కాకపోతే
మీ మీ పొలం ఏంటి, మీ సర్వే నెంబరు ఎప్పుడు తీసుకున్న ఆ విషయం చెప్పండి.
ఆ విషయం చెప్పండి, ఆ విషయం చెప్పండి.
మా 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 పొలంతో యాక్చువల్లీ ఈ ప్రెస్ మీట్ మన పొలంతో పాటు ఊర్లో వాళ్ళు అన్ని చెప్తున్నారు, ఇది చేయాలి. వాళ్ళ ఇంట్లో ఒక మనిషి మాయమైపోయాడు. దీని
పంచాయతీ ఎంతంటే సర్వే నెంబర్ పంచాయతీ శంకుస్థాపన చేశారు కదా ఎంపీ గారు, సర్వే నెంబర్
అది మూడు వందల పద్దెనిమిది అనుకుంటా, నా దగ్గర ఉంది యాక్చువల్గాను. అది అది మీకు కావాలంటే తర్వాత పంపిస్తాను.
ఎన్ని గజాలు ఎంత అండి?
అది అది యాక్చువల్గా మా దగ్గర ఐదు ఎకరాల చిల్లర ఉంది, ఎకరా రెండున్నర కోట్లు అలా ఉంటుంది అనమాట. ఈ చివర ఒక పది ఎంత ఇచ్చారో రికార్డు లేదు కదా. మీ నాన్నగారు ఇస్తాన్నారు అనగానే మేము దాన్ని వదిలేసి సర్వే చేసుకుంటాం. అక్కడ వీళ్ళు షెడ్లు ఆడి వాడుకుంటారు ఆ గౌడస్. సరే అనుకున్నాం, గీతాకృష్ణ వచ్చాడు కదరా అడగండి అనేవాడు అనమాట ఫస్ట్లోను. నేను కొంతకాలం పోయిన తర్వాత వీడు ఏకమేకైపోయి అది ఎవడో మన పంచాయతీకి చెందేసినట్టు దానికి పన్నెండు సెంట్లు ఇస్తానన్నారు మీ నాన్నగారు అని చెప్పి పన్నెండు సెంట్లు కాకుండా ఆ పన్నెండు సెంట్లకి మా మా గేట్కి ఎదురకుండా వచ్చాడు అనమాట. అంటే అక్కడ నర్సరీ చేసుకుంటాడు ఒక ఆయన పాప గౌడ అతనే.
మీరు కుటుంబ సభ్యుడిగా చంటి గారిని అడిగారా ఎందుకు ఇది అవుతుందని కూర్చొని మాట్లాడుకునే కుటుంబ సభ్యులు
ఆయన అడగడం ఏంటండి, రస్ట్ ఫీల్ ఆడు. ఆడి ఇంకోటి జరిగింది అక్కడ. అతను నా మీద కోపం ఎందుకంటే అతనికి అదే
ఆ, మీకు ప్రధానంగా జరిగిన అన్యాయం ఏంటంటే అసలు మీకు అక్కడ జరిగిన అన్యాయం ఏంటి?
మన ల్యాండ్లోకి వెళ్ళి ఆయన ఆవిడ ఆవిడకి తెలియకుండా కొబ్బరికాయ కొట్టించాడు.
అంటే మీ పదిహేను సెంట్లలో ఆయన
పదిహేను కాదు పన్నెండు పన్నెండు సెంట్ల పన్నెండు సెంట్లు తెలియదు ఎవరి. ఇప్పుడు మా నాన్నగారు ఎంత ఇచ్చారనేది పంచాయతీ చెప్పాలి
ఆ, మీ దగ్గర డాక్యుమెంట్ ఉంటుంది కదా సార్, ఈ సైట్ నాది
సార్. ఆ డాక్యుమెంట్లోనే మా నాన్నగారు ఇస్తానన్న ఉద్దేశంతో మేము అది వదిలేసి రిజిస్ట్రేషన్ చేసుకున్నాం. అది ఒకటి వరకు కొన్నాం మనం. అది ఐరన్ హిల్ ఉంది కదా, ఐరన్ హిల్ ఈ పబ్బు, వాళ్ళు మా కజిన్సే. వాళ్ళ నాన్నగారు పోయే ముందు నాకు కబురు పెట్టి మీ నాన్నగారు రిజిస్ట్రేషన్ చేసుకునేది యాభై ఏళ్ళ క్రితం కొన్నది మనం రిజిస్ట్రేషన్ చేశారు. అది ఇది ఈ ఒక్క బిట్టు వదిలేసాం మేము. అది ఇంత అంత అని తెలీదు, పది సెంట్లు, తొమ్మిది సెంట్లు, పదకొండు సెంట్లు
వదిలేయడం అంటే కమ్యూనిటీ హాల్ కింద వదిలేసారా? కమ్యూనిటీ
లేదు. గుడికి ఆర్ఎస్ఎస్ చెప్పాను అన్నాను కదా, ఒక గుడి కడదామన్న ఉద్దేశంతో కామన్ సెన్స్ ఎలా అంటారు?
కామన్ సైట్
నేను గుడి కట్టుంటేనే నేను గుడి అంటాను కదా.
డాక్యుమెంట్ అది కామన్ సైట్ అని నిర్ధారించి ఎంఆర్ఓ సర్టిఫికేట్ ఇచ్చాడు.
అదే ఎందుకు ఇచ్చాడు అడుగుతాడు ఆర్టీఓ గారు. నిన్న అక్కడ సుజాత గారు గౌడు ఉంటే ఆడేవాడు ఇవ్వడానికి hell easy land is ours, panchayat prove చేసుకోవాలంటాడు RD గారు కృష్ణనాయక్. Let panchayat పద్దెనిమిది వందల యాభై నుంచి తీసుకురండి సర్టిఫికెట్, లింక్ డాక్యుమెంట్. అప్పుడు ఎవరు ఇచ్చారు? మా నాన్నగారు ఇచ్చారా? మా నాన్నగారు కొన్నారు కదా ఐరన్ హిల్ వాళ్ళ ఫాదర్ దగ్గర, ఆయన ఇచ్చారా? అది మేము ఎవరే అన్నారు. ఇప్పుడు వాళ్ళని కూడా రమ్మన్నాడు ఆయన. ఆయన్ని నన్ను మా బ్రదర్స్ రమ్మని ఎవరు ఇచ్చారంటే మేము ఇవ్వనట్లేదు ఇప్పుడు కూడా.
అంటే వాళ్ళు ఏమంటున్నారంటే ఏడు ఎకరాల యాభై ఐదు సెంట్లు సోషల్ డెవలప్మెంట్ అయితే పక్కన ఈ పదిహేను సెంట్లు కూడా కామన్ సైట్ లో ఉందని ఎంఆర్ఓ ధృవీకరించారని చెప్తున్నారు.
మీకు విన్నారా? ఏడు ఎకరాలది మాదే, ఎప్పుడు నలభై సంవత్సరాలకు ఇచ్చారు. అక్కడ మా నాన్నగారు ప్రామిస్ చేశారట క్రిస్తాన్ని. ఎలా చేస్తారు? ఇది వేరే వాళ్ళది. ఇది దానికి మధ్యన ఇంకో పెద్ద ఊరు ఉంది, మా పెద్ద నాన్నగారి పొలం ఉంది. అక్కడ అక్కడ ప్రామిస్ చేస్తే ఇక్కడ ఒకటి అదే అన్నాడు.
సార్ మీరు మీరు స్పష్టంగా మీకు జరిగిన అన్యాయంలో ఈ ల్యాండ్ అతను తీసేసుకున్నాడా, ఇది కబ్జా గురైందా, కానీ నా నా స్వాధీనంలో లేదా అన్నది ఏంటి స్పష్టంగా మీరు చెప్పండి.
గవర్నమెంట్ చాలా మంది ప్రెసిడెంట్లు వాళ్ళకి ఇచ్చిన ఫండ్స్ ని మిస్యూజ్ చేస్తున్నారు. వాడేస్తున్నాడు, మిస్యూజ్ చేయడం తినేటాడు అడొక్కడే కాదు, ఇంకా చాలా మంది ఉన్నారు. ఏమంటే ఇంకోటి ఇంకొక విషయం, మా మా ఊర్లో మా ఊర్లో ఒక నూట యాభై ఎకరం మా తాతయ్య గారు చేశారు. ఇంకో వినండి సార్, ఇది నూట యాభై ఎకరం మా తాతయ్య గారు చేశారు ఎప్పుడు నైంటీ ఇయర్స్ బ్యాక్. వీళ్ళ ఫాదర్ కొంచెం అమాయకుడు అనమాట. ఈయన ఈ పెద్ద ఆయన, మేము చేయలేము, మాకున్నదే రెండు వందల ఎకరాలు చేయలేకపోతున్నాం అని కోర్టుకు వెళ్ళి వదిలేశారు. అది కాపులదే, కంచుపోతున్నది, ఓకేనా. అది మా ఫ్యామిలీయే. అతను గుర్ర అదే బండి నడుపుకుంటూ కోటీశ్వరుడు అయిపోయాడు. వారి దగ్గర నుంచి లాగేసుకోవాలి మనం, మా ఫ్యామిలీయే ఇచ్చేసింది వీళ్ళే. మళ్ళీ మా ఫాదర్ బ్రదర్స్ ఉంటారు కదా, మళ్ళీ ఆయన దగ్గర నుంచి లాక్కోవడం కోసం గత డెబ్బై ఏళ్ళు ట్రై చేస్తున్నారు. ఇప్పుడు ఈడు బుచ్చయ్య చౌదరి గారు వీళ్ళందరూ కలిసి ఏం చేసే తెలియదు కానీ మొత్తానికి పాపం వాడి దగ్గర నుంచి లాగేసుకున్నారు. ఈ లోగాలు సెటిల్ అయిపోయి వంద ఎకరం కొనుక్కున్నారు. ఇప్పుడు ఆ వంద ఎకరాల్లోనే ఈ వచ్చే బండల ఎలక్షన్లో వీడు ఏదో ఐదు ఎకరాలు పది ఎకరాలు జనాలకి ఇచ్చి, మరి ఎవరెవరు ఉన్నారు వెనకాల తెలీదు, అనుకోకుండా చెప్పకుండా తెలియకుండా చెప్పకూడదు. వీడు ఇంకొక ఇద్దరు ముగ్గురు పొలిటీషియన్ కలిసి ఆ నైన్టీ ఏకర్స్ కొట్టేయడానికి చూస్తున్నారు. అది జరగదు. నేను ఉన్నాను చెప్పు. నేను ప్రైమ్ మినిస్టర్ యోజన యోజన పథకం కింద వినండి వినండి ప్రైమ్ మినిస్టర్ పథకంలో కుటీర పరిశ్రమ పెట్టి విలేజ్ వదిలేద్దాం అనుకున్నాం. ఎల్ఎన్టీ లాగా, ఎల్టీటీ లాగా, ఎల్ ఎల్ఎన్టీ ఎల్ఎన్టీ అంటే మళ్ళీ శ్రీలంక అనుకుంటారు అదే కూడా.
మరి మన చండీ గారు పవన్ కళ్యాణ్ చేతుల మీదుగా ఒక సర్టిఫికేట్ తీసుకున్నారు. ఆదర్శ రైతు
పవన్ కళ్యాణ్ తెలుసా? పవన్ కళ్యాణ్ ఎవరికి ఇస్తున్నాడో తెలియదు కదా. ఒక వంద మందికి ఇవ్వాలంటే ఎలా అంటే వెళ్ళి ఇచ్చేస్తాడు అంతే కదా. అంచేత ఇప్పుడు పవన్ కళ్యాణ్ అది తీసుకుంటే నేను తీసుకుంటాను బెస్ట్ డైరెక్టర్ నంది అవార్డు.
ఆదర్శ రైతు కింద తీసుకున్నారు కదా.
ఇప్పుడు నేను నంది అవార్డు తీసుకున్నాను కదా, నేను ఏదో పనులు చేయకూడదు లేదు కదా. అంచేత నేను వీళ్ళందరికన్నా ముందు తీసుకున్నాను. పవన్ కళ్యాణ్ పాపం నా దగ్గరికి వచ్చి అది చెప్పాను కదా, నాకు తమ్ముడు శిష్యుడి కింద లెక్క. ఇప్పుడు రేపు వస్తాను మా మా హోటల్లోనే ఉంటాడు, అది వేరే విషయం అనుకోండి. నేను ఎందుకంటే పాపం అతనికి ఏం తెలుసు, అక్కడక్కడ అతను పొరపాట్లు పట్టుకుంటారు. మొన్నటి వరకు లోకేష్ పట్టుకునేవారు పప్పు గిప్పు అని చెప్పేసి, ఇప్పుడు బ్రహ్మాండంగా మాట్లాడుతున్నాడు. అంచేత ఇప్పుడు పవన్ పవన్ కళ్యాణ్ ఆదర్శంగా ఇచ్చాడు. ఎలాగిచ్చాడు? ఆదర్శంగా దుబ్బేస్తాడా? ఆదర్శ అన్యాయాల పుట్ట ఈడు.
అదే పంచాయతీ నిధులని తినేస్తున్నాడు అంటే ఆరోపిస్తున్నారు కదా, మరి వైకాపా నాయకులు ఎవరన్నా ఈ మీద ఆరోపణ చేశారు అసలు?
ఆ వైశాఖ వైకాపా వాళ్ళు డబ్బే తిప్పుతున్నారు ఇక్కడ. చలమలశెట్టి సునీల్ అన్నాను కదా, నేను విన్నది. చలమలశెట్టి సునీల్ వాళ్ళ బ్రదర్ గ్రీన్ కోలో చాలా ప్రాస్పరస్ గా ఉన్నాడు. వాళ్ళ డబ్బు ట్యాక్స్ కట్టడం ఉంటది కదా. ఇప్పుడు కుబేరా సినిమా అదే, ట్యాక్స్ కట్టని డబ్బులు అడుక్కునే వాళ్ళకి, ట్యాక్స్ కట్టే డబ్బులు ఏమో వాళ్ళకనే, అలాగనమాట. ఆ కుబేరాలాగా. అర్థమైనప్పుడు మీకు వీడు మా మా ఒక్కలే అంటే కదండి.
ఏమండి పురంధేశ్వరి గారు ఎలా కొట్టారు అని అన్నా అనుకోండి, తప్పవద్దు కదా. ఆడికి అదే పని ఏంటి, ఏ పంచాయతీలో ఎవడ చేస్తున్నారు అది. ఆడు రమ్మన్నారు, ఆరు నెలల నుంచి అడుగుతున్నాడు రమ్మని, సరిగ్గా మొన్న వెళ్ళింది ఆవిడ.
నాయకుల్ని అన్నందేవుల చంటి గారు వాడుకున్నారు మీ పాయింట్ అంతేనండి.
ఫైనల్ గా ఫైనల్ గా మీ పేరు
ఏంటండి
రాజకీయ నాయకుల్ని అన్నందేవుల చంటి గారు వాడుకున్నారు మీ పాయింట్.
వాడుకుని ఆడు బ్యాట్ చేస్తున్నాడు, మిస్యూజింగ్. ఏమండి నా భాష చెప్పాలంటే is misusing is misusing is misusing panchayat and also is misusing the power of M P and M L A also.
కొబ్బరికాయ దేనికి ఇచ్చారండి అక్కడికి? ఏం కడతారండి?
Buchi Chowdary గారు కూడా ఆయనకి తెలుసు.
సార్ కొబ్బరికాయ దేనికి ఇచ్చారండి అక్కడ? ఏ- ఏం కడతారు?
ఆ ఇప్పుడు సచివాలయం అంటాడు, మనోడు కమ్యూనిటీ అనేవాడు, నేను టెంపుల్ అనేవాడు. ఇప్పుడు మళ్ళా సచివాలయం ఉంది ఆల్రెడీ, సచివాలయం టూ అదే హైదరాబాద్ మరి అది ఉన్న ఉన్నదంతా నాలుగు వేలు నాలుగు వేలు కాదు, అక్కడ ఇంకా చాలా ఇల్లు కొనేస్తూ ఉంటాడు పాపం. పాపం అక్కడ కౌంట్లు ఉంటారు, దెబ్బ అయిపోయారు కదా వాళ్ళే కొనేయటం ఏంటో మరి వాడికి.
అందుకే సార్ మీరు చెప్పాల్సింది ముందు చంటి గారు పక్కన పెట్టిన ఆయన చేసే అన్యాయం ఒక ఒక ఎపిసోడ్, రెండో ఎపిసోడ్ మీకు జరిగిన అన్యాయం ఏంటంటే ఆ పదిహేను సెంట్లు
పదిహేను కాదు అయ్యా, మీరు పదిహేను అంటారేంటి?
మరి ఎంత
సరదాగా ఉన్నా మీకు పది సెంట్లు కూడా ఎంత ఇచ్చారు నాన్నగారు తెలియదు. ఇది పన్నెండు అంటాడు, పన్నెండు పదిహేను పదమూడు పద్నాలుగు ఐదు ఒక ఎకరం. మీరు సెంట్లు చెప్పొద్దు, నేను I'm very educated, సెంట్లు చెప్పొద్దు, నాకు ఎవరు చెప్పొద్దు. అది నేను అది ఆర్డీఓకి అప్ చెప్పాను, నేను ప్రూవ్ చేయి, అది పంచాయతీ అని ప్రూవ్ చేయండి. ఆయన అన్నాడు let panchayat prove the అని చెప్పాడు అనమాట. ఏమండి
కలెక్టర్ గారిని కలిసారు కదా, ఏమన్నారు?
ఏమందండి ఇప్పుడైతే నేను ఆరు నెలల నుంచి నాకు పోలీస్ ప్రొటెక్షన్ ఇస్తుంది ప్రశాంత్ గారు.
కలెక్టర్ గారిని కలిసారు కదా.
ఈవిడ నేను పోలీస్ ప్రొటెక్షన్ గేట్ పెట్టాను అంటున్నా, గేటు గేట్ కట్టేయని అంటుంది. నేను కట్టే లోపల ఇది ఎదురుకు వచ్చేస్తే ఒక స్తంభం వేసాడు. అంటే అక్కడ అక్కడ దర్శనం చేసుకున్న వాడికి ఇబ్బంది కలిగేటట్టు. వాడు ఎదవన్నారు, ఎదవాడు. అర్థమైంది? ఆవిడ ఎవరికి చెప్పుకుంటే ఏమవుతుంది? ఆడ కజిన్ బ్రదర్ అటు
కళ్యాణ మండపం కడతారు అక్కడ,
కట్నం కళ్యాణ మండపం ఇంటి దగ్గర, మా ఇంట్లో ఇంటి దగ్గర మీరు కట్ మీరు కడితే కట్టుకోండి బాబు అని అమ్మ చచ్చిపోయే ముందు ఏమందంటే, లేకపోతే ఊరికి ప్రయోజనం ఇచ్చే కళ్యాణ మండపం కట్టండి అన్నాడు.
అది వేరే మళ్ళీ.
అక్కడ ఇటు ఒక పదిహేడు అడుగులు వచ్చాడు అదరికి. అది పక్కన ఇక్కడ వచ్చి నాన్న గుడికి ఇస్తాన్నారు. ఇక్కడ ఓలేటి సత్యనారాయణ చెప్పాను, డాక్టర్ గారికి చెప్పాను. ఎప్పుడు టూ యాక్చువల్గా నేను బీజేపీలో జాయిన్ అవ్వడానికి సన్నాహాలు చేసామండి, లేకపోతే హార్ట్ ప్రాబ్లం అవుతుందని వదిలేశాను. పురంధేశ్వరి గారు తెలుసు, జేపీ నడ్డా అని ఈవిడ సమక్షంలో ఢిల్లీలో జాయిన్ అవుదామని ప్రపోజల్ ఒక వన్ ఇయర్ బ్యాక్. అప్పటి నుంచి మేము నాకు కాకపోయినా నాకు బాగా ఫ్రెండ్,
ఇప్పుడు ఏమైనా ప్లానింగ్ ఉందండి బీజేపీలో ఏమన్నా?
నాకు కొంచెం హార్ట్ ప్రాబ్లం ఉంది కదా, అయినా కూడా పాత్రే వద్దు, నేను వెరీ వెల్ సెటిల్డ్.
సార్, సార్, మీ ఫైనల్ మీ డిమాండ్ సార్,
నా డిమాండ్ అది.